హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాం కదా. ఈరోజు మా అమ్మ వాళ్ళే ఇంటి దగ్గర అంటే చుట్టుపక్కల ఎక్కడెక్కడ మొక్కలు ఏమేం వేసుకున్నారో చూపిస్తున్నాను. కాకపోతే వేసవికాలం వల్ల అన్నీ కూడా పాడైపోయాయి అన్నమాట. మంచి గార్డెన్, ఫ్లవర్స్, ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు అన్నీ కూడా బాగా పెంచేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నీ కూడా పాడయ్యాయి, కొంచెంగానే ఉన్నాయన్నమాట. ఆ కొంచెం ఉన్న వాటిల్లో మంచిగా ఉండేదైతే ఈ తోటకూర. అవును, ఈ తోటకూర మీకు తెలుసా? అదేనండి, కొయ్య తోటకూర అంటారంట. ఇదైతే నేనైతే ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం అన్నమాట. మా అమ్మ చాలా బాగా చేశారు, నాకైతే చాలా నచ్చింది. అంటే తోటకూర, పాలకూర, గోంగూర అన్నిటికంటే కూడా నాకు బాగా నచ్చింది. పప్పు వేసి చేశారు. అయితే ఈరోజు వీడియో తీస్తాను, చేద్దామమ్మా అని చెప్పాను అనమాట. నేను చెప్తుంటాను ఎలా చేయాలో, నువ్వే చెయ్యు అని చెప్పారు. సరే అనేసి ఆమె అయితే కట్ చేయడం మొదలుపెట్టారు. చూడండి, ఇదంతా ఫ్రంట్ సైడ్ అనమాట. ఎంత ముద్దుగా పెరిగిందో కదా, ఎంత బాగుందో. ఇది తులసమ్మ. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ చూడండి, ఎక్కడ చూసినా కూడా అంటే ఈ తోటకూర ఎక్కువగా ఉందన్నమాట. అన్నీ కొంచెం పాడయ్యి కానీ ఇదిగా మాత్రం మంచిగా ఉంది. పుదీనా ఉంది, కొత్తిమీర ఉంది, పాలకూర, అలాగే తోటకూర, కరివేపాకు, ఇంకా రోజెస్ అయితే 4-5 కలర్స్, కానీ అన్నీ వాడిపోయి ఎండిపోయి. ఇంకా చామంతిలు అన్నీ కూడా మేడపైన, అలాగే చుట్టుపక్కల చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో దేవుడి కోసం ఇలా కనకంబరాలు 1-2 కాదు, ఒక చిన్నపాటి గార్డెన్లా అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఒకే దగ్గర లేదు, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మట్టి వేసుకొని, ఇంకా వేస్ట్ చేయకుండా ఇరిగిపోయిన పగిలిపోయిన వాటి పాత్రలు ఉంటాయి కదా, వాటిల్లో వేశారు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అదిగోండి, బిందెలోని, మట్టి పాత్రలోని, ఇరిగిపోయిన బకెట్లలో ఇలా యూజ్ చేసుకొని వేసుకున్నారు. చాలా బాగుంది ఈ తోటకూర అయితే. ఇదిగోండి కట్ చేసేసారు. కట్ చేయడానికి మా చిన్న పాప కూడా చాలా హెల్ప్ చేసింది. ఈ తోటకూరను అబ్జర్వ్ చేసారా ఎలా ఉందో? నేనైతే మాత్రం ఇది second time, first already one time తిన్నాను. ఈరోజు నేనే ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మ ఇలా ఇలా చెయ్యాలి అని చెప్పారు. అందులోని మామిడికాయ సీజన్ కాబట్టి అందులో పుల్ల మామిడికాయ పచ్చిది వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు మూడు తీసుకున్నాను నేను, టమాటాలు, అల్లం, వెల్లుల్లి, ఇంకా అన్నిటికి వేసినట్టే సేమ్ ఆకుకూరలు ఎలా చేస్తామో ఆకుకూర పప్పు అలాగే చేసుకున్నాం అనమాట.
అయితే మామిడికాయ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఈ కొయ్య తోటకూర కనిపించింది అంటే మాత్రం అస్సలు విడిచిపెట్టద్దు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నేను ఏదైనా ఒకటి తిన్నాను అంటే దానికోసం కొంచెం సర్చ్ చేస్తానన్నమాట. నాకున్న చిన్న అలవాటు అది. దాని బెనిఫిట్స్ ఏంటి, ఎన్ని రకాలుగా వండుకోవచ్చు దాన్ని అనేది నేను ఒకసారి చూస్తూ ఉంటాను. అయితే ఈ తోటకూర, ఈ కొయ్య తోటకూరలో అంటే మన నార్మల్ తోటకూర ఉంటుంది కదా, ఆ తోటకూర పులుపు ఉండదు, ఇది కొంచెం పులుపు ఉంటుంది. దానికి ఇంకొంచెం పులుపు యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉందన్నమాట. చింతపండు మామిడికాయ లేనప్పుడు కొంచెం చింతపండు రసాన్ని వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు వేసవికాలం కదా, మంచిగా పుల్ల మామిడికాయలు అయితే దొరుకుతున్నాయి కదా, అందుకోసమే పుల్ల మామిడికాయ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. అయితే దీనికోసం నేను కందిపప్పును తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో పెసరపప్పునైనా మీరు తీసుకోవచ్చు. ఇవి మా అమ్మ వాళ్ళు కొంచెం పొలంలో ఇలా కందులు, అలాగే మినువులు, పెసలు ఇలా వేసుకుంటారనమాట. ఇది కూడా పండించారు కందిపప్పుని. ఇలా తొక్క అయితే తీసుకొని ఇలా స్టోర్ చేసి ఉంచుకున్నారనమాట. ఇది నేను ఇంకో ప్రాసెస్లో చేసేదాన్ని, అంటే డైరెక్ట్గా తాలింపు పెట్టేసి పప్పు, టమాటీలు, ఆకుకూర అన్నీ కూడా వేసేసుకుంటాను. కానీ మా మదర్ చెప్పారు, ఈ కందిపప్పు పండింది కదా, తొందరగా ఉడకట్లేదన్నమాట కొంచెం, అందుకు దానిని పప్పును మాత్రమే ఇలా టమాటీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటీలు, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని ఫస్ట్ ఈ పప్పునైతే 3-4 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటాను. లేదంటే ఈ ఆకు వేసేస్తే గనక కందిపప్పు సరిగ్గా ఉడకట్లేదు, అందుకోసమని అలా చేశాను. తర్వాత అయితే ఈ ఆకును బాగా అంటే శుభ్రంగా 2 సార్లు కడిగేసి వాటర్ అంతా పోయేలా ఒక దానిలో వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా ఆకు అయితే ఎలా ఉందో, చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా కూడా నచ్చినప్పుడు ఇలా కట్ చేసుకొని పప్పులో వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే పప్పు కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, పప్పు అయితే చక్కగా బాయిల్ అయిపోయింది. ఇదిగోండి, దీన్ని అయితే కొంచెంగా ఇలా సాఫ్ట్ చేసేసుకుంటున్నా, కవ్వం కొట్టేసి. తర్వాత నేను చింతపండుకు బదులుగా మామిడికాయని యూస్ చేస్తున్నాం కదా, మామిడికాయని కూడా అందులోనే వేసేసుకొని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉంటుంది కదా, కొయ్య తోటకూరను కూడా అందులోనే వేసేసుకొని తగినంత వాటర్ని అయితే వేసుకొని మళ్ళీ విజిల్ వేయించుకోవాలి. ఓ 3-4 విజిల్స్ తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మీరు డైరెక్ట్గానే పప్పు ఆకుకూర కలిపి కూడా పెట్టుకోవచ్చు. చెప్పాను కదా, ఈ కందిపప్పు కొంచెం లేటుగా ఉడకడం వల్ల అలా చేశాను. ఈ మొత్తాన్ని కూడా ఓ 3-4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకున్నాను. చూస్తారా ఎంత చక్కగా బాయిల్ అయిపోయింది. దీన్ని అయితే కవ్వాం కొట్టుకోవాలి. కవ్వం కట్టుకొని ఇంకేముంది, అన్ని పప్పుల్లాగే చక్కగా తాలింపు అయితే వేసేసుకోవాలి. ఇలా మన ఇంటికి దగ్గరలోన, మన పెరట్లోన, మన పొలంలో పండినవి వండుకోవడం వల్ల మనకి చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. అలా అన్ని వేళలా కుదరదు కానీ ప్లేస్ ఉండి లేదంటే కొంచెం టైం చూసుకొని ఇలా స్పెండ్ చేసి మొక్కల్ని కూరగాయల్ని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే దీనికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఓ 3-4 స్పూన్స్, అలాగే ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నాను. కొంచెం చిటుపట్లాడాకైతే వెల్లుల్లి ఒక 5-6 తీసుకొని ఇలా వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా తాలింపులో వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది తెలుసా. చాలామంది పచ్చిమిర్చి వేయరు కదా, కానీ బాగుంటుంది, ఒకసారి వేసి చూడండి. ఇదైతే కాస్త కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకొని మనం కవ్వం కొట్టిన ఆకుకూర పప్పునైతే ఇందులో వేసేసి మంచిగా వెంటనే మూత పెట్టేయాలన్నమాట. దీని మంచి ట్రిక్ ఏంటంటే స్మెల్ పోకుండా వెంటనే మూత పెట్టుకున్నామంటే బాగుంటుంది, స్మెల్ ఎటు పోకుండా ఉంటుంది. నేను పెట్టలేదు కానీ మీకు చెప్తున్నాను. ఇలా అయితే అయిపోయింది రెడీ, పప్పు అయితే రెడీ అయిపోయింది. అసలు ఇలా తాలింపు వేసేటప్పుడు అయితే మంచి స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. ఇలా చూస్తూ ఉంటే మీకు తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ తోటకూరను కానీ ఏదైనా ఆకుకూరను కానీ ఈ పద్ధతిలో చేయండి, మీకు ఇంకా నచ్చుతుంది. అందులో నచ్చే వాళ్ళైతే ఆయిల్కి బదులు తాలింపులోకి నెయ్యిని వేసుకోవచ్చు. కానీ నేను లాస్ట్లో అంటే రైస్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇందులోనే డైరెక్ట్గా నెయ్యిని అయితే వేసేసుకున్నాను. ప్రతి పప్పులో కూడా 2-3 స్పూన్లు నెయ్యి అయితే యూస్ చేస్తాను. ఈ పప్పు ఇంకా రాగిజావ చేసేటప్పుడు కూడా కంపల్సరీ ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటాం అన్నమాట. ఇలా ఏదైనా సరిపోకపోతే వేసి ఓ 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే మన తోటకూర పప్పు రెడీ అయితే అయిపోయింది. నిజంగా చెప్పాలంటే తోటకూర కంటే కూడా చాలా అంటే చాలా టేస్టీ ఉంది. నేనే ఈరోజు చేశాను. ముందు మా అమ్మగారు చేసింది నాకు నచ్చింది, ఈరోజు చేసింది నాకు ఇంకా ఇంకా నచ్చేసింది, అంత బాగా వచ్చిందనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, కొంచెం రైస్ వేసుకొని ఒక పట్టు పట్టేయాలనేసి చక్కగా మంచిగా తినేసాను. ఏ చికెన్, మటన్, ఫిష్ ఏం తిన్నా కూడా అంత సాటిస్ఫాక్షన్ రాలేదు, అంత బాగా నచ్చేసింది.
ఇందులోని నెయ్యి వేయడం వల్ల ఇంకా వేడివేడిగా చాలా బాగుంది. నాకైతే ఈ పప్పుతో ఏ కర్రీ, అప్పడం కానీ సైడ్ డిష్ ఏమీ లేకుండానే నాకు ఉట్టిగానే నచ్చింది, చాలా నచ్చేసింది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.